హాయ్ అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. మా పిల్లోడిది అయితే ఈరోజు పుట్టినరోజు అండి. దాని గురించి నేనైతే ఏం చేస్తున్నానంటే పలవా చేస్తున్నానండి. ఇవ్వండి పలవాకు కావాల్సినవి అండి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, టమాటా, పచ్చిమిరపకాయలు, కరివేపాకునండి. ఇగోండి మసాలా సరుకులు అండి ఇవన్నీ, బిర్యానీ మసాలా మొత్తం. ఇగోండి బియ్యం అండి, సాల్ట్, నూనెనండి. 3 గెట్లు నూనె అయితే తీసుకున్నానండి. ఫస్ట్ మసాలా సరుకులు వేస్తున్నాను. బియ్యం తీసుకున్నాను కదండి, ఈ మగ్గుతో అయితే 2 మగ్గులు నీళ్ళు పోయాలండి. సాల్ట్ వేసుకుంటున్నానండి. నీళ్లు మరిగిన తర్వాత దీంట్లో రైస్ అయితే వేద్దామండి. బియ్యం ఇదిగోండి, నీళ్ళు అయితే మరుగుతున్నాయి కదండి, దీంట్లో అయితే బియ్యం వేస్తున్నానండి. చికెన్ కడుగుతున్నానండి. పలవాలోకి కూర వండాలండి. ఇంకా పలవా అయితే అయిపోతుంది, కూర కూడా వండాలండి. చాలా టైం అయిపోయింది. పలవా అయితే వండేసాను చూడండి. ఇదిగోండి, పొడి పొడిలాడుతూ వచ్చిందండి పలవా.
ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు అండి. అందు గురించి సత్తమ్మ పలవా వండిందండి. చికెన్ తీసుకొచ్చారండి, చికెన్ వండింది. తిన్నాక చెప్తానండి టేస్ట్ ఎలా ఉందన్నది. పీస్ కూడా బాగుందండి చికెను.
బాగుందా? చాలా బాగుందండి.
బాగుందా? బాగా కుదిరిందా?
పలావ్ కూడా బాగుందండి. చికెన్ కూడా చాలా బాగుంది. ఫ్రై ఫ్రై స్పైసీగా చాలా టేస్ట్ ఉందమ్మా. చాలా బాగుందండి.
చూడండి, మా పిల్లోడిది అయితే పుట్టినరోజు కదండి, కేకు తెప్పించామండి. అదిగోండి, కేక్ కటింగ్ చేయడానికి వీళ్ళని పిలిచామండి, వచ్చారు. ఇందాక నుంచి పిల్లలు ఉన్నారు కానీ వెళ్ళిపోయారండి, చాలా టైం అయిపోయింది. చూడండి, అదిగో చేతులు తీయమ్మ ఒకసారి. అదిగోండి కూల్ కేక్ అండి. అయ్యేమో చాక్లెట్లు అండి. వెలిగించి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Vamsi. Happy birthday to you. May God bless to you. May God bless to you. All right, okay. దాంబి.
ఉందా తీయి, ఇలా పట్టుకుని అన్నాడు మెదపకాయ వీడియోను.
ఇటు చూడండి. దగ్గర నుంచి.
అన్నికి పెట్టండి అమ్మ.
దగ్గరగా ఉండండి.
ఇద్దరు కనపడుతున్నారు.
Happy birthday.
Lakshmi బాబు వచ్చేస్తుంది.
నీట్గా తీయమ్మ, ఇది మూలకొచ్చింది.
అయ్యో.
అంకోండి, వాళ్ళ నాన్నగారు ఇప్పుడే వచ్చారండి పనికెళ్ళి.
చూడండి.